ఇవాళ మధు వాళ్ళ ఈ ఇంట్లో లాస్ట్ డే అండి, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు. సో దీవెనని చాలా మిస్ అవుతాను. దీవె నా బంగారు తండ్రిని మిస్ అవ్వను, ఎందుకంటే వీడు మాతో పాటు ఉంటాడు. లబ్బు.
హలో.
సో అవన్నీ సర్దుకుంటున్నాను, చూపిస్తాను. మధు, ఇన్నాళ్ళకి నాకు విముక్తి కలిగిందిరా.
నాలుగు కష్టం.
ఇన్నాళ్ళకి నాకు విముక్తి కలిగిందండి. వీడి బాధ నాకు తీరిపోతుంది.
ఎందుకు ఇప్పుడే?
వీడు హైదరాబాద్ పోతున్నాడు.
Thanks, same to you.
Yes, ఎందుకంటే సర్దేసుకున్నారు వాడు. చూడండి, వాడు అన్నీ సర్దేసుకున్నారు.
సర్దలే, పక్కన పెట్టిన మేము చదవలేము, వాళ్ళు ప్యాకర్స్ వాళ్ళు చదువుతారు.
మరి మీరు కూడా సర్దుతున్నట్టుగా ఉందిగా.
అంటే కడిగిన నేను అన్ని గిన్నెల
గుడ్ బై అయ్యా దీవెన్, ఖమ్మంకి నీ గుడ్ బై చెప్పేశావా?
ఎందుకు గుడ్ బై మరి వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం, ఏముంది
అది అనుకుంటే కాదు.
మన ఊరిది.
వాడిని అడుగుతున్నారా వాడు ఏం చెప్తాడా అని?
నీవే
ఉమ్మో శలమా, you going అవుటా?
యా.
బయలుదేరుతున్నానండి. Bye bye bye. నూనె అంటింది కెమెరాకి.
ఎందుకు తలనొస్తుందని పెట్టినా?
ఆడేం పెట్టావంటే
పూసారు. లేను బీద పడతామేరు అసలు గాడిది.
డబ్బాలు మాత్రం ఒకరోజు అయిపోయి చేసినవే.
మొత్తం నూనె అంతా పూసారు.
ఎవరు?
ఇంకెవరు, అన్నని గారుగా.
ఇంకా విత్తిని
సో రానా వెళ్దాం బా.
నేను కూడా వస్తా.
దీవెన్ నో ఇప్పుడు వద్దు ఇక.
నైట్ ఇందాక ఎందుకు రాలేదు మరి కారులో?
మరి అక్కడ ఉన్నాను, మర్చిపోయా.
సర్ది చేస్తుంది ఇప్పుడు చందమామకి గొంతు పోయింది నైట్.
చల్లగా అయింది బాగా, మొత్తం చల్లగా
నేను కూడా వస్తా.
వర్షం వస్తుంది.
బయలుదేరుతున్నారు.
టుమారో మార్నింగ్ అంటే వాళ్ళు వచ్చి ప్యాకింగ్ చేసి వెహికల్ వచ్చి బండి మీద వాళ్ళు చేసి లోడ్ చేసి వెళ్ళేసరికి ఈవినింగ్ అవ్వచ్చు నాకు తెలిసి.
ఏమవ్వదు, వాళ్ళు 1 అవర్లో చేసేస్తారు. అరే పెద్ద పెద్ద సామాన్లు లకలక చేసేస్తారు కదా వాళ్ళు.
అంటే మనం కొంచెం ఈవినింగ్ టైంలో నైట్ టైంలో పోదామని అక్కడికి.
మీ ఇల్లు ఏంది మొత్తం ఖాళీ చేసినట్టే ఉంది ఏంటి?
అంటే ఈ బీరువా లేదు అక్కడ,
ఇవన్నీ నువ్వే తీసినావా?
తోమినాం అన్నీ.
ఆడ బీరువా
తోమినవా? ఏం తోమినవు?
గిన్నెలన్నీ తోమినాం, బట్టలన్నీ మడత.
ఆ తోమినవా?
ఆడ బీరువా లేదు,
చీరలు బట్టలు అవ్వనుకున్నారా?
కాదు, తోమడం అంటే ఇల్లు తోమిందేమో గుంటలాగా అనుకున్నా.
బీరువా లేదు. ఇంకా ఈ సెల్ఫుల్లో ఈ కవర్లు లేవు. అందుకని ఇంకా
అంటే చాలా వరకు ఉతికి మడత పెట్టేసి.
పట్టుకో దీవెన ఒకసారి, దీవెన ఒకసారి వీడియో దీవా. ఫ్యాన్ బంద్ చేద్దాం.
మడత మడత
ఫ్యాన్ ఎందుకే అమ్మో ఫ్యాన్స్ ఇచ్చేదిరా.
అదే.
బంద్ చేసినావుగా,
పట్టుకుని ఎడుతావు ఒకసారి వెళ్ళిపోతారు.
ఎందుకు ఆగిపోతున్నా?
నవ్వుతావు ఎందుకు పందిదానా? ఏడు ఫోటో దిప్పురా, స్క్రీన్ షాట్ the, కిందది కనిపించిందా? వైట్ది స్క్రీన్ షాట్ తమ్ముడు నీతో పెట్టుకుని తిడతారా? తిట్టినా పర్లేదు అయినా సరే.
అవునా?
ఫోన్ రా, ఎటు తిప్పిండు మొత్తం గిరగిర తిప్పిండు.
వాడికి
వీడియో ఆన్ అయితేనే ఉందా?
వాడికి
రన్ అయితేనే ఉందా? వాయిస్ అర్థమైతే.
ఆటోమేటిక్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా,
మంచిగా ఉంది ఇది. ఆఫ్ చేయకుండా కంటిన్యూ.
ఆఫ్ చేయకుండా ఉంటుంది. పాజ్ కూడా నొక్కొచ్చు, మా పాజ్ నొక్కొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూర వేసామనుకో ఏదో వంట వీడియోకి ఉంటుంది. అసలు ఎంత బాగుందో ఫోన్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎడిటింగ్ ఉంది, ఫొటోస్ మనం కాలేజ్ది ఉంది. నెక్స్ట్ వైటీడీ మనకి వైటీలో ఉంది కదా క్రియేటివ్, దాంట్లో ఐఫోన్కి సపోర్ట్ లేదు, దీనికి సపోర్ట్ ఉంది. అంటే ఆటోమేటిక్గా యూట్యూబ్ ఇచ్చింది కదా మనకి వైటీ క్రియేటర్ అని, దాంట్లోనే ఎడిటింగ్ చేసుకుని దాంట్లోనే అప్లోడ్ చేసుకోవచ్చు మనం డైరెక్ట్గా.
అవును,
మ్యూజిక్స్ కూడా వాడుకోవచ్చు మన దాంట్లో యూట్యూబ్ది ఫ్రీగా అన్నీ ఇచ్చాడు మనకి. సో అదనమాట అండి. కానీ ఈ ఇంటిని అయితే నిజంగానే మిస్ అవుతారు, ఎందుకంటే
విశాలంగా.
ఇప్పుడు ఉండండి, అక్కడ నుండి వాళ్ళు ఇక్కడ పిలవాలంటే కొంచెం టైం పట్టుద్ది. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా కాదు, ఇక్కడిక్కడే ఉంటారు అంతా. దీవెని గారు, అరే దీవెని గారు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు, దీవెని గారు మన చిన్నగా
మీరే పిలిచేది.
ఏది ఏమైతుంది?
ఉన్నప్పుడు, ఆనంద్ చిన్నగా ఉన్నప్పుడు వినండి, దీవెని గారు ఆనంద్ చిన్నగా ఉన్నప్పుడు మనం మీ ఇంట్లో భోజనాలు పెడితే హైదరాబాద్ ఇంట్లో ఒకళ్ళు టేబుల్ కింద దూరేది గుర్తుందా?
ఎందుకు?
ఇప్పుడు పడతారా ఇల్లు గుర్తుందా రా నీకు?
అగో టేబుల్ కింద కూర్చునేదిగా
వాడికి గుర్తులేదు.
అసలు వీడికి ఇల్లు గుర్తుందా?
టీవీ దగ్గర.
మీ ఇల్లు
వెళ్ళింది మొన్న కూడా వేసినాం.
తినేటప్పుడు
తినేటప్పుడు తినేటప్పుడేరా మరి.
అనండి నువ్వే, మీరిద్దరే.
టేబుల్ కింద కూర్చుంటాడు.
అక్క కూడా వచ్చింది.
దోమ దోమ దోమ.
ఇవాళ దోమలు ఫుల్గా వచ్చినాయి.
సో ఇదన్నమాట అండి. ఒకసారి కెమెరాకి నూనె అంటిందండి. సో మొత్తానికైతే ఇదన్నమాట.
కెమెరాలో నేను కొంచెం బాగా కనిపిస్తున్నాను.
అవునా మా చెల్లెకంటేనా? ఇది ఎంత బాగుందో. ఏం బాగుంది ఏంది ఇది? కోడి పీకిలాగా ఉంది. కోడి ఏమైంది? కేరళ నుంచి వచ్చిన కొబ్బరి నూనె ఉందిగా, పైన మూత తీయడం రాక కోసారు, ఇట్టు వచ్చింది అది.
అవును.
అది ఇటు దగ్గర కింద పడితే మొత్తం ఎవడికి వాడు.
అందరు నీట్గా రాసేదా?
ఓ ఇంట్లోనే పూసారా? నేను షాప్ లో కూడా కింద పడ్డది పూసారంటే ఎట్లా ఊరుకున్నావా అని.
ఏ కాదు, ఇంట్లో సెలూన్కి వెళ్ళలే నేనే. సండే కదా కొంచెం చల్లగా ఉంటుంది, వేడిగుంది మధ్యాహ్నం.
అవును, వాన నువ్వు అసలు పెట్టుకో పెట్టుకో పెట్టుకున్నావుగా, అందుకే వాన వచ్చింది.
నేను ఇంత నూనె పెట్టుకుంటే ఇంత వర్షం పడుతుంది తెలియదు నాకు. జలుబు ఇప్పుడు జలుబు చేస్తుందేమో.
నేను మధ్యాహ్నమే అన్నా, ఈరోజు ఇంత వేడి ఉబ్బగుంది, వర్షం వస్తుందేమో అన్నా. కరెక్ట్గా వచ్చింది.
మొత్తానికి అయితే హైదరాబాద్ వెళ్తున్నారా మమ్మల్ని వదిలిపెట్టి?
ఎందుకు మీరు కూడా వస్తారు కదా?
మీ ఇప్పట్లో రాంగా ఫస్ట్ మీరేగా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్తున్నారు.
ఎందుకు రాదు? ఎందుకు యాడికి పోతారు? మీరే పోతారు రోజు హైదరాబాద్. మేము పోసినామా అసలుకి?
ఏంటి
వారం వారం మీరే పోతారు.
మీరు మళ్ళీ హైదరాబాద్ లోనే ఉంటారు, హైదరాబాద్ లోనే ఉంటారు.
నీ
ఏంటో మా సంసారం గురించి అర్థం కావట్లేదు ఎవరికి, మాకు కూడా అర్థం కావట్లేదు.
ఫస్ట్ స్టార్ట్ చేసిందే నేను.
ముఖ్యంగా ఈ యోధా వాళ్ళు వచ్చింది మాకు తంటంట. సో యోధాని కొడితే కానీ
చిన్న చిన్న.
మిమ్మల్ని కొడతా చెప్ప మీద.
మీ సౌండ్ వస్తుంది.
Yodha very bad girl.
వీడే very bad boy.
Yodha ఉంటుంది అనుకుంటాం. వీడియో ఆపాని చెప్తాం వీడి గురించి. ఎంత మాట అన్నా తెలుసా యోధ.
ఏమో.
వీడంట ఇందాక వీడి గురించే, నా పక్కన హనుమాన్ ఉన్నాడు, ఈ ప్లేస్ హనుమాన్ కంటంట.
ఓ ఈయన కూర్చుంటేనా?
ఏంటి?
యోధ భయపడకు యోధ, నా పక్కన హనుమాన్ ఉన్నాడు, ఇదిగో నా ప్లేస్ ఆయనకే అంటూ ఉండగా ఎక్కడుంటాడు హనుమాను? హనుమాన్ ఎక్కడున్నాడు చూపించు.
అబ్బా, నేనెప్పుడైనా చెప్పండి.
ఏ అబద్ధ, హనుమాన్ ఇష్టమా లేదా నీకు? మరి అన్నమా లేదా నిజం చెప్పు. హనుమాన్ ఇంట్లో అవ్వో అవ్వో నిజం చెప్పు.
మీరే, నేను అనలేదు.
యోధ చెప్పు, యోధ చూస్తుంది, అబద్ధం నిజం చెప్పు
మీరే చెప్పారు తిన్నానా?
చెప్పు.
నాన్న, మీరే చెప్పారు కదా, అక్కడ ఫోన్ మాట్లాడేది తప్పు.
ఏదో అసలు నాకేం తెలుసు, నాకు అసలు తెలియదు, మీరు మాట్లాడుకుని నాకేం తెలుసు.
ఆయనేం చెప్పలేదు, నీ యోధ చెప్పింది నాకు. అదనమాట. ఇప్పుడు పిన్ని చూడండి, వాళ్ళ అమ్మ కాబట్టి వచ్చింది. వచ్చి రేపు సామాన్లు అవన్నీ సర్దడానికి, పిల్లకి హెల్ప్ చేయడానికి, హైదరాబాద్ వెళ్ళడానికి అనమాట. సో అట్లుంటుంది. ఇంకా ఈ దీనిలో కూడా సామాన్లు చదివారా?
అన్ని పెట్టినాం ప్యాకింగ్.
ఓ లైట్ అయ్యిరా, లైట్ అయ్యి. అవునా, డిమ్ముకు వస్తుంది డాడీ. ఓ దీంట్లో ఆటోమేటిక్ లైట్ వేసుకున్నాడు.
అదేలే
ఓ మా వాళ్ళు ఇవ్వండి
అవునండి.
సామాన్లన్నీ సర్దేశారు.
మామ, మామ, ఆగండి, ఆగండి.
బాధగా ఉందండి పాపం. అక్కడ ఏం డాడీ? ఓ పగులుతుంది రారా, వదిలే వదిలే డాడీ, వదిలే డాడీ.
పలుకుతాయి.
ఆగండి, ఆగండి మామ.
ఏందిరా క్రికెట్ సెటిల్ ఆడుతున్నావు? ఏం చేస్తా ఉన్నావు?
లైటింగ్ వస్తుందా?
ఏంది డాడీ ఇప్పుడు లైటింగ్ పెడతావా?
వచ్చింది.
షాకులు కొడతారు రే. ఓ లైటింగ్లో వచ్చేలా చేసిండ్రు.
ఏ నాని, మరి కరెంట్.
ఒరే హైదరాబాద్ ఇంటికి లైటింగ్ ఆరా? మధు ఈ కలర్ ఎంత బాగున్నాయో.
దీవాళికి తెచ్చినాం కదా.
చూడు నీ కొడుకు.
నిన్న నేను డబ్బా నుంచి తీసిన, ఆల్రెడీ ప్యాక్ చేసిన వాటి నుంచి తీసి వెలిగిస్తా ఉన్నారు నిన్న ఇయ్యాల.
బాగుంది అసలు ఈ కలరు. గుర్తుందా?
దీపావళి గేట్ కాడ పెట్టిన ఒకటి బ్లాక్ పోయింది, ఇది ఒకటి మిగిలింది. నిజానికి షాక్ వస్తుంది.
సో ఇదన్నమాట అండి. పొద్దున్నే రేపు మధ్యాహ్నం కల్లా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. పిన్నిని దింపేసి నేను వెళ్తున్నాను ఇంటికి. అది వాళ్ళు అక్కడ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత వీడియో పెడతారు. Last day in Khammam. ఖమ్మంకి good bye. ఇంకా వాళ్ళు అది వాళ్ళు బాధ అనిపిస్తుంది వాళ్ళు మమ్మల్ని
మామ, నేను కూడా వస్తా.
వద్దు నాన్న, 11 అయింది, చల్లగా ఉంటుంది.
వదిలిపెట్టి వెళ్తుంటే.
నేను కూడా వస్తా.
11 అయింది, వర్షం వచ్చింది, చల్లగా ఉంది.
నేను కూడా వస్తా.
ఈ టైంలో పని మార్నింగ్ పడుకొని లేచిపోవడమే ఇక.
రేపు ఎట్లాగో అక్కడికి వెళ్తావు కదా.
మా ఊరు వాళ్ళు తీసుకెళ్తారు, మాకు 1.25 లక్షలు ఉంటాయి అమ్మా. సరే మరి బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
బాయ్ చెప్పు మధు, మధు బాయ్ చెప్పురా.
బాయ్.
ఫిర్ మిలేంగే.